శ్రీకాళహస్తిలోని ఊరందూరు గ్రామంలో బూత్ నెంబర్ నలభై నాలుగులో బొజ్జల సుధీర్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తన స్వగ్రామమైన ఊరందూరు గ్రామంలో బూత్ నెంబర్ నలభై నాలుగులో తన ఓటు హక్కును వినియోగించుకున్నానని, ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ప్రజలను కోరారు. ఇక ఈ బూత్లో ఈవీఎం పదహైదు నిమిషాల పాటు మొరాయించడంతో ఓటు వేయడానికి లోపలికి వెళ్లిన ఓటర్లు కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అధికారులు వెంటనే ఈవీఎంలను సంసిద్ధం చేయగా పదహైదు నిమిషాల తర్వాత పోలింగ్ ప్రారంభించబడింది.
ఈరోజు మరి ఓట్ క్యాస్ట్ చేసాం, ఓటు వేసాం. ప్రతి భారత పౌరుడు ఎవరైతే ఉండారో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోండి. ఎందుకంటే మీ దశ దిశ, మీ జీవితం, మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు మీ ఒక్క వేల్లో ఉంది. దయచేసి అందరూ కూడా ఓటేసి పెద్ద ఎత్తున మరి వచ్చి అందరూ కూడా ఓటేసి మీకు ఇష్టమైన పార్టీకి ఓటేసి అట్టనే ఇక్కడ కాబట్టి మీ మీ ఓటుని వినియోగించుకోండి. And all the best to everybody. And ఇక్కడ కూడా ఏంటంటే ఫస్ట్ ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఇక్కడ ఈవీఎం మొరాయించింది. దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఈవీఎం పనిచేయలేదు. దగ్గర దగ్గర ఒక ఇరవై దగ్గర దగ్గర ఒక నాలుగు ఐదు ప్లేసుల నుంచి కంప్లైంట్ వచ్చింది ఈవీఎంలు పనిచేయట్లేదని. అలానే ఇక్కడ కొన్ని కొన్ని సెన్సిటివ్ బూత్స్ ఉన్నాయి. ఆల్రెడీ వైసీపీ నాయకులు గొడవ స్టార్ట్ చేసినారు. అక్కడంతా కూడా లోపల పోవడం, వాళ్ళు బయట ఓటర్స్ని గట్టి గట్టిగా మాట్లాడడం, ఓట్లు వేయడం వేయకూడదు, ఎవరికి ఎవరికి వేయకూడదు వెళ్ళిపోవాలని చెప్పడం, ఈ రకంగా జరుగుతూ ఉన్నాయి కాళహస్తిలో. దయచేసి మీ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాను, తప్పకుండా ఎక్స్ట్రా అడిషనల్ ఫోర్స్ మాకు కాళహస్తిలో కావాలా. ఎందుకంటే ఈ అరాచక ఎమ్మెల్యే ఏ రకంగా బిఏ మధుసూదన్ రెడ్డి మరి ఇక్కడ అరాచకాలు చేశారు అందరూ చూశారు. కాబట్టి దయచేసి టౌన్లలో అట్టనే వాళ్ళ సొంత ఊర్లలో కుగ్రామాల్లో కూడా మరి నిన్న కూడా గొడవలు జరిగిన తలకాయలు పాల్గొంటున్నారు. కాబట్టి తప్పకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా మరి మీరు చూసుకోవాలని చెప్పి ప్రెస్ మీట్ ద్వారా అధికారులను కోరుకుంటున్నాను.